వారి బియ్యం పేరుపుల అంటలు బీబీడి బియ్యం బిందెల వంటలు చేసి ఆ భర్తను కూర్చుండబెట్టి కొడుకును బిడ్డను కూర్చుండబెట్టి అన్న భోజనాలు పెట్టింది భోగము కలవాతి.
కలవాతి ఏమనుకున్నది? నాదా ప్రాణేశ్వరయ్యను రాజ్యమే ఓ దేశమే ఓ మన్నది. ఆమె మనసు లోపల ఏం పెట్టుకున్నది? కడుపుల కత్తులు పెట్టుకొని నోట్ల బెల్లాలు పెట్టుకొని, నాదా ప్రాణేశ్వర చనిపోయిన కలవాతి అనుకో, మరి ఉన్నదే నీలవాతి అనుకో, నాదా అక్క పిల్లలైతే నా పిల్లలైతే నేను సాగి సవరించి పెంచి పెద్ద ఎత్తనా అని భర్త ముందర నమ్మించినట్టు నమ్మించింది. భర్త అన్నం పెట్టింది, పిల్లగాళ్ళకు అన్నం పెట్టింది. కీర్తి చక్రవర్తి రాజుల కచేరి కాడికి వెళ్ళిపోయింది భార్య మీద నమ్మకం పెట్టుకోని. రాజు కీర్తి చక్రవర్తి రాజ్యం ఏలుకుంటా దేశం ఏలుకుంటా ఉండని కానీ అట్లా కొన్ని రోజులు
రామ రామ
అట్లా కొన్ని రోజులు
రామ
అయ్యా రోజులన్నా గడవబట్టే
రామ రామ
అయ్యా రోజులన్నా గడవబట్టే
రామ రామ
దినములన్నా
రామ రామ.
అట్లా కొన్ని రోజులు గడవంగా అట్లా కొన్ని దినములు గడవంగా ఇద్దరు పిల్లగాళ్ళు కలవాతి రాని చేత కౌరవంతం అన్నం తిని గురుకుల పాఠశాలకి వెళ్ళిపోతుంటే గురుకుల పాఠశాల నుండి లోగిళ్ళ కచ్చిరు. చిన్నమ్మ మాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టు చిన్నమ్మ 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 అనుకుంటా పిల్లగాళ్ళు తాళ్ళ పోటీ తిరుగుతే కళావతి రాణి కన్న తల్లి చిత్రమాల దేవి కళ్ళ చూసింది. ఎక్కడి పోరగాళ్ళు, ఎక్కడి ఇల్లు, ఎవరి గండం ఎవరి పిండం, వీళ్ళని వంట తడి పెడితే ఉండక వీళ్ళ ప్రాణమే పోవాలి, వీళ్ళ జీవనమే పోవాలి. రేప రేప కల్లా నా ఒకటి కల్లా నా బిడ్డ గర్భం లోపల కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా రాజ పట్టాభిషేకం చేయాలంటే ఎవరు చేస్తారు రాజమా? ఎవరికి ఎత్తారు?
మొదటి భార్య కొడుకులు చేస్తారు.
ఎవరికి ఎత్తారు?
చేస్తారా?
నీలవతి కళ్ళ కొడుకు ఇంటికి పెద్దోడంటే రత్నకళ రాజు. ఆనికి రాజ్య పట్టాభిషేకం చేస్తే మరి మళ్ళీ ఎప్పట్లెక్కనే మూడు కమ్మల గుడిసే దెబ్బది తోడిసే. చిత్రమాల తన బిడ్డకు లేని బుద్ధులు చెప్పుతున్నది, లేని లేని జ్ఞానాలు చెప్పుతున్నది. అయ్యయ్యో నా బిడ్డ దయల్లా నా బిడ్డ, అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ, బిడ్డ కళావతి,
ఏందే మమ్మీ ఏమో బాగా ఆరాటం కొద్ది ఉరికొస్తున్నావు?
నా ఎగురుతానికి నీ తాత్పరానికి మంచిగా కలిసింది బిడ్డ.
మరి ఏందే ఏమో బాగా ఎగిరిత పడుతున్నావు?
బిడ్డ కూర్చోడ కూసోయే బిత్తిరిదానా.
ఎందుకే బిత్తిరి? నువ్వెట్లా కన్నావే బిత్తిరి దాన్ని? తల్లికి బొల్లుంటే పిల్లకు సుక్కుంటదట, ఇదేమో సక్కందట.
వాళ్ళు ఎవరే ఊగా చిన్నమ్మ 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 అంటుర్రు.
అంటే నీ నువ్వు ఆ పిచ్చిదానివి, నేనే నా అక్క పిల్లలు, నా కొడుకు, నా బిడ్డ.
నా బిడ్డ నీకు బుద్ధి ఎట్లా లేకపోయే బిడ్డ, నీకు జ్ఞానం ఎట్లా లేకపోయే బిడ్డ.
ఓ బుర్ర తెచ్చి పెట్టు ముంగట.
నా బిడ్డ నీకు తలకాయ ఉన్నదా బిడ్డ, నీకు తలకాయలా మెదడున్నదా ఏ బిడ్డో.
ఉన్నదో లేదో చూడే గిట్లా.
నా బిడ్డ నా అక్క పిల్లలు అయితేంది నా పిల్లలు అయితేంది అని నువ్వు సాయి సవరించి పెంచి పెద్ద ఎత్తున్నావు బిడ్డ. రేప రేప కల్లా నీ కడుపు లోపల కొడుకు బిడ్డ పుట్టిర్రు అనుకో, నీకు రాజ్య పట్టాభిషేకం చేస్తారా బిడ్డ, నీకు నీ కొడుకు రాజ్యం ఇస్తారా దేశం ఇస్తారా. ఎన్నడుకున్నావా నువ్వు ఏడు కమ్మల గుడిసే దెబ్బ ఇస్తా గుడిసే నా బిడ్డ. నా బిడ్డ నీకు బుద్ధి లేకపోయిన బిడ్డ, ఒక్క బిడ్డ అని బిడ్డ నిన్ను అల్లారు ముద్ద అనుకున్నా బిడ్డ. నా బిడ్డ నీ అయ్య వచ్చినాక నువ్వు ఆరు నెలలకు పుట్టినా బిడ్డ.
ఐదు వచ్చినాక ఆరు నెలలకు పుట్టినవంటే ఏమన్నట్టే?
రాజ్యం అంటేనే అన్నది అంటారు కానీ ఇలా అయ్యే ఉన్నప్పుడు మూడు నెలలది, అయ్యా వచ్చినాక ఆరు నెలలది, ఆరు మూడు ఎన్ని తొమ్మిది నెలలకు ఉంటారా?
తొమ్మిది.
నా బిడ్డ నేను ఒక మాట చెప్పుతున్నా బిడ్డ, ఇలా పిల్లగాళ్ళు బడిపోయి ఇంటికి వచ్చినాక
గట్ల కాదే, కలిసత్తే కాలం వస్తే నడిసచ్చే కొడుకు అత్తడట.
అంతే అంతే.
కనకున్నా పెంచకున్నా నేను కన్న తల్లి నాయన అమ్మ అని పిలిస్తే, తల్లి అని పిలిస్తే చాలదా?
అమ్మ అని పిలుస్తారు కానీ నువ్వు అన్నట్టు ఉంటుందా? నువ్వు అన్న పిల్లగాళ్ళు నిన్ను అమ్మ అంటారు కానీ ఎవరు వచ్చి నిన్ను అమ్మ అంటే నీ పానం నిండుతుందా బిడ్డ?
మరి ఇప్పుడు ఏం చేయమంటావే?
నా బిడ్డ మన ఇంటి లోపల సాకళ్ళు పని చేయాలి, దాసళ్ళను పని చేపించి కొడుకు రత్నకళ రాజు చేత బట్టలు విండిపియ్యాలి. దాసళ్ళను పని చేపించి నీ బిడ్డ పుష్పలత వచ్చినాక ఆకిళ్ళు ఊడు అనాలి, శానుపులు ఎల్లు అనాలి, రంగెళ్ళు ముత్యాల ముగ్గులు పెట్టు అనాలి నా బిడ్డ. నా బిడ్డ వచ్చినాక అన్నం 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 అంటే కాలెత్తి తన్నాలే, చెయ్యెత్తి కొట్టాలే. ఇవాళ వచ్చినాక మనం ఉడికేసుకొని తినచ్చు, తడికేసుకొని పండొచ్చి రాజ్యం మనదైతుంది, దేశం మనదైతుంది బిడ్డ. బిడ్డ నీకు బుద్ధి ఎట్లా లేకపోయా, నీ జ్ఞానం ఎట్లా?
నువ్వు ఎట్లా ఉండా నాకు అట్లా నా కడుపు చెడగొట్టింది.
కన్న తల్లి అంటే ఒక ఇట్లుండాలి బుద్ధి చెప్పేది. అగో కన్న తల్లి చెప్పిన మాట భోగము కలవాతి ఆలోచించింది.
మంచిదాన్ని కాదు అవ్వ, నా అంత మంచిగా ఉంటుందా?
నిజమే నిజమే, ఎంత ప్రేమ కొద్ది చూసినా అమ్మ అని నన్ను పిలుస్తుందా, చిన్నమ్మ చిన్నమ్మ అంటున్నారు. నాకు పుట్టిన పిల్లలైతే అమ్మ అని పిలువకపోదురా, సమితికి పిల్లలు నాకు పిల్లలు ఎట్లయితారు? అయినా ఆ పోరగాళ్ళు పుట్టంగానే తల్లి చచ్చిపోయిందాట. తల్లి గండాన పుట్టిరు తాసిలి పోరగాళ్ళు వాళ్ళు ఉన్న కొద్ది ఉన్న కొద్ది ఇంకా నా గండవేనో నా అవ్వ గండవేనో నా మొగని గండవేనో. ఆ పోరగాళ్ళను కనుకనేమి అండకు అడిపెడితే ఉండక చావాలే అని భోగము కలవాతి కడుపులు కత్తు కడుపుల కత్తులు పెడుతున్నాయి నోట్లే బెల్లాల రీతి. పాపకారి ఉండ కన్న తల్లి చిత్రమాల చెప్పిన మాట పట్టుకున్నది. ఎందుకొరకంటే నా తల్లి నా కొరకే చెప్పుతున్నది అనుకున్నది. ఆ పోరగాళ్ళైతే ఎప్పుడు అత్తరు ఎప్పుడు అత్తరో ఎప్పుడు అత్తరో అని ఎదురు చూస్తున్నది. అదే సమయం లోపల గురుకుల పాఠశాలకు పోయిన అన్న అటువంటి రత్నకళ మహారాజు చెల్లె పుష్పలత సందడి పుస్తకాలు సంకల పెట్టుకొని గురుకుల పాఠశాల నుంచి బయలుదేరి వస్తున్నారు ఆ ఇద్దరు పిల్లలు.
మా చిన్నమ్మ మాకు అన్నం వండచ్చు, మా ఇల్ల మాకు అన్నాలు పెడితే కడుపు నిండా తింటే మళ్ళీ చదువుకుంటే మళ్ళీ పడిగత్తామా అని ఆ ఇద్దరు పిల్లగళ్ళు అన్న ఎల్లెళ్ళైనా కానీ వల్లల్లా నేరల్లో
ఆ ఆ అల్లనేరల్లో అల్లల్లానేరల్లో నేరల్లో అల్లనేరల్లో అల్లల్లానేరల్లో
అరికల్లి
ఏరబోతారమ్మా అల్లల్లానేరల్లో
ఇలా
వేడికి వాళ్ళు పోతారమ్మా అల్లల్లానేరల్లో.
వాడ మేడలంత వరంగలంత వరంగల్ మెండెల భూమి దగ్గర తువ్వలు దాటుకుంటా గాయనలో ఇళ్ళ పేరు ఏర వచ్చినారు. అమ్మ పన్నెండు పుస్తకాలుంటే పక్కకు వారేసి తాళి శుద్ధి చేసుకొని అయ్యా చిన్నమ్మ వేడికి రాబోయే
ఓ దేవుడా,
నా బిడ్డ పుష్పలత పుష్పలాదు అయ్యా ఏమిటమ్మా చిన్నమ్మ చిన్నమ్మ
ఏమిటమ్మ చిన్నమ్మ చిన్నమ్మ
మాకు ఆకలైతే ఉన్నదే చిన్నమ్మ
నాకు ఆకలైతే ఉన్నదే చిన్నమ్మ,
అన్నములు పెట్టరాదే ఓయమ్మరా.
అన్న మొదలు పెట్టరాదే ఓయమ్మ.
ఇద్దరు పిల్లలు ఓ చిన్నమ్మ మా ఆకలి అవుతుంది అన్నం పెట్టు, అన్నం తిన్నాక మళ్ళా గురుకుల పాఠశాల పోతామంటే ఒకటేసారి కొట్టినా బాధనే తిట్టినా బాధనే, మా చిన్నమ్మ కొడుతుందా ఎవరితోనన్నా చెప్తే ఎందుకు కొడుతుందంటే ఏమి సమాధానం చెప్పాలి అని పాపకారి ఉండ బొచ్చుకారి ఉండ ఇప్పటికైనా అప్పటికైనా రంకు నేర్చినాది బొంకనేరు వల్లాట.
బొంక నేర్చిన ఆడది రంకు నేర్వాలే, రంకు నేర్చి బొంక నేర్వకున్న గాని దాని పారం దాని ఏనాడు ఒక కొంక నక్కల పాలాట. అయ్య బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ, ఓ బిడ్డ పుష్పలత నా కొడుక రత్నకల మహారాజా, నిన్నటి నుంచి నాకు ఎన్ను జర వచ్చింది, ఆడింత ఆడింత జర వచ్చిందే బిడ్డ. లేవసాత కాలేదు, అన్నం వంటలేదు, వంట శాఖలు తయారు చేయలేదే బిడ్డ.
ఎప్పుడొచ్చింది చిన్నమ్మ జ్వరం నీకు?
అయ్యో నా ఎందు జ్వరం ఏడు రోజులాయ్, ఇగబోతుందో అగబోతుందో అని మొండిదాన్ని అయ్యపట్టుకే నిన్నటి దాకా అట్లనో ఇట్లనో పని చేసుకొచ్చిన కానీ ఇలా మొత్తమే సాతన అయితలేదు బిడ్డ. ఇక ఏ పని చేయలేదు, ఎక్కడి పని అక్కడనే ఉన్నది.
దాసోళ్ళు లేరా?
దాసోళ్ళు ఎక్కడున్నారు బిడ్డ? దాసోళ్ళు ఇక వత్తలేరు కదా, దాసోళ్ళు వత్తలేరు. దాసోళ్ళు అంటే వాళ్ళే దాసి పని ఎద్దురు, పాసి పని ఎద్దురు.
మరి ఇప్పుడు ఆకలి అవుతుంది.
అయ్యయ్యో ఆకలి అవుతుంది అంటుంది, పాపకారి ఉండ బొచ్చుకారి ఉండ, దీనికి అన్నం పెట్టద్దు బిడ్డ పుష్పలత.
ఆకలి
ఆడది ఆకలి అనకూడదు. మరి ఆకలి ఆకలి అంటే మరి పాడు ఆడపిల్ల అసలే ఆకలి అనకూడదు, కష్టదరిద్రం.
ఆకలి అంటే అష్టదరిద్రం. మరి ఆకలి అనకపోతే ఆకలి అయినప్పుడు ఆకలి అనకపోతే కడుపులో పేగులు మాడవు.
ఆకలి అయినప్పుడు అన్నము దొరికేదాకా ఓపిక పట్టాలే. నేను ఏ పని చేయలేదు, ఇగో నీకు చీపురు ఇస్తున్నా, చీపురు కట్టబట్టి ఏడేడు ఆకిళ్ళు శుద్ధి పెట్టి సార్పులు తల్లి సిరిముగ్గులేసి నువ్వు పని చేసి వచ్చే వరకు నేను చిన్నగా మెల్లగా లేచో లేవలేకనో సిలిండర్ మీద చిట్కన సోడని బియ్యం పెట్టి మంచిగా నీకు అన్నం పెడతా కానీ పో, పని చేయిపో.
చిన్నమ్మ నేను ఎప్పుడు ఊడవలేదు, నేను ఊడవంగా చూడలేదు ఎప్పుడు. దాసుల్లో ఊడి నాకు తెలియదు, చెయ్యరా నాకు.
రాదన్న పని రాజ పని. నేను ఎప్పుడు ఊడవలేదంటే చేతి వస్తుంది పని, చెయ్యకుంటే ఏడికేలా వస్తుంది.
నాకు ఆకలి అవుతుంది, ఒక్క బుక్క పెట్టు, తిన్నాక చేస్తా చెయ్య.
ఏయ్ యాడున్నదని పెట్టుమంటావు బుక్క, యాడున్నదని పెట్టుమంటావు?
నువ్వు చెయ్యరా సీపిరి ఊడవ పట్టలేదు ఎప్పుడు.
ఏ చీపిరి వట్ల గిట్ల చీపిరి, ఈ చీపిరి పట్టి నువ్వు ఆకిలి ఉడవకపోతే నిన్ను చీపిరి గట్ట పట్టి మారు మారు దెబ్బలు కొడతానా అని. ఏ అదిరవణం భగవానా, ఏ అదిరవణం భగవానా, ఓ రాజా, ఏ దండారెక్కలు పట్టారా, ఓ గిటా గిటా ఏ ధరణి కేసి కొట్టారా, పాపకారు ఉండ బస్సు ఉండ, ఎవరి పిండం ఎవరి గండమే, తల్లి గండాలు ఉంటావు సాసిలి ఉండా. ఆడిదానివి కాదా? ఆడిదై పుట్టినప్పుడు ఇంటి పని రావాలి, వంట పని రావాలి, చేను పని రావాలి, చిలక పని రావాలి. అవునవ్వా, ఆడవిల్ల అంకితం గిట్లే ఉంటదా? ఎద్దోల పెరిగింది, దూరం లెక్క పెరిగిన వారి దుడ్డకున్న తెలివి లేదు.
దుడ్డకి ఎట్లుండదు చూపిస్తావా?
ఆ ఆ
దుడ్డకి ఎట్లుండదో చూపిస్తావా?
మరి తల్లి చేసుకోపోనా బిడ్డ?
దుడ్డే నువ్వు ఇడిచిపెట్టు, దుడ్డే ఎక్కడికో అన్న తల్లి దగ్గరకు పోతుంది.
ఆ, అందుకే నీ దగ్గరికి వచ్చింది కదా.
మరి పాలు తాగిన నా దగ్గర
అవు బిడ్డ, అవు బిడ్డ, తల్లి చేయపోనా మరి?
ఇది నేను కన్ననా పెంచినా, ఇది నా బిడ్డనా?
ఆ,
పిల్ల మీదకి ఎందుకు వచ్చింది బిడ్డ?
ఎవరు నువ్వు?
ఎందుకు
నువ్వు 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 నా జోలికి రాకు. ఆ నేను ముందే మంచిదాన్ని కాదు, నేను అసలే మంచిదాన్ని కాదు. నాకు కోపం వచ్చింది అనుకో,
ఆ,
అది మంచి లంజరి కాదు చెప్తుంది కదా, అది మంచి లంజరి కాదంటుంది.
నువ్వు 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 హోటల్ కాడికి వస్తే నీకు ఛాయ్ కూడా ఓపియ బుద్ధి కాదు.
ఆ, ఇదివరకు ఎన్నిసార్లు వాయించినావు?
ఓ ఎన్నో సార్లు అడుగు, ఐదు ఐదు అటుకిత్తులు కూడా పెట్టాను అనుకుంటున్నావు. కానీ
ఇక అట్లా బేరం చేస్తుంది.
పాపకారి ముండ బస్సుకారి ముండ నీవు కనుకనేమి ఆడదంటే పిల్ల సింగారం లేకున్నా పిలుపు సింగారం ఉండాలి.
ఏ,
ఇగో చేస్తేనే బతుకుతావు, లేకపోతే ఆకిలి ఊడిసి సారుపు తల్లి ముగ్గు పెట్టలేదు అనుకో, నిన్ను నలిసి నలిసి ఎర్ర జీవన్ ఎర్ర జీవన్ నలిసినట్టు నలుతా అమ్మ అనుకునేవు.
ఆ, ఆహా.
అగో శ్రీగల్ల పుష్పలత దేవి
ఏయ్, ఏయ్.
ఏనాడు సీపిరి పట్టలేదు రాజులాని బిడ్డ రంభసాని మొలక. కన్న తల్లి బతికున్నట్టుంటే ఓ బిడ్డ వాకిలి గిట్ల ఊడవాలి బిడ్డ అని తల్లి ఊడువంగా తల్లి సింగులు పట్టుకొని అమ్మ నేను ఊడుతానని ఆడవిల్ల తల్లులెంబడబోయి వాకిలి ఊడువంగ చూస్తారవ్వా. కన్నా తల్లి ముగ్గులేయంగా కన్న బిడ్డలు తల్లెంబడబోయి తల్లి ముగ్గులేస్తే మలుగుతారు. గట్ల కాద బిడ్డ అంటే మళ్ళీ గిట్ల వేసుకుంటా అని బిడ్డకు నేర్పుకుంటారవ్వా.
ఆ,
నాకు ఎవరు పని నేర్పకపోయింది, నేను ఎట్లా చెయ్యాలి? కడుపులా ఆకలి కాబట్టరా దేవుడా.
ఏహే, ఓయ్.
అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నమైన పుష్పలత మరమల్లె జాజి.
చిన్న చిన్న మొగ్గలారా సిరిమల్లె జాజి, చిన్నవైన పుష్పలత మరమల్లె జాజి,
అయ్యో తల్లి రావే లీలావతి,
సిరిమల్లె జాజి,
కడ మీద మన్నువడా,
మరమల్లె జాజి,
అయ్యో కడ మీద దుమ్మువడా,
సిరిమల్లె జాజి,
ఎందుకని అన్నవమ్మా?
సిరిమల్లె జాజి,
అయ్యో భూమి మీద వేసినవే,
సిరిమల్లె జాజి,
అయ్యో కష్టమేమి చూసినవమ్మా,
సిరిమల్లె జాజి,
అయ్యో కష్టమేమి చూసినవమ్మా శ్రీమల్లె జాజి, సుఖమేమి చూసినవమ్మా జాజి.
చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి, చిన్నవాయే పుష్పలత మరిమల్లె జాజి,
అయ్యో ఓరోరి దేవుడా రామా, అయ్యో రాత రాసిన బ్రహ్మదేవా,
సిరిమల్లె జాజి, మరమల్లె జాజి,
అయ్యో రాతలెట్లా రాసినావో,
సిరిమల్లె జాజి,
అయ్యో గీత గీసిన బ్రహ్మదేవా,
మరమల్లె జాజి,
అయ్యో గీతలెట్లా గీసినావో,
సిరిమల్లె జాజి.
నాది తోడు పిమ్మి దొంగ రాత సిరిమల్లె జాజి, నువ్వు ఎలా రాసినావా మరమల్లె జాజి.
చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి, చిన్నవాయే పుష్పలత మరమల్లె జాజి.
నానా నువ్వు మల్లత్తనాని పోతివి వరకు రాకపోతివి నానా. నువ్వు గండి గోడ పట్టం పోతున్నా నా బిడ్డ, గండి గోడ పట్టం పోతున్నా నా కొడుక పన్ను వసూలు చేసుకత్తాను పోతివి, ఇది వరకు రాకపోతివి నాయనా. ఈ ఇంటిలో చిన్నమ్మ నాకు లేని పనులు చెప్పి లేని బాధలు పెట్టబట్టే రామాయినా. అయ్యో వరమాల కన్న బిడ్డరా, అయ్యో వరమయ్యా సాగవచ్చనా, అయ్యో ఇయ్యల్ల ఈ పొద్దు అయ్యో నాకన్నా తల్లి ఉంటేనే నాకు ఈ కష్టం రాకపోవురా,
మరమల్లె జాజి, సిరిమల్లె జాజి,
అయ్యో ఈ బాధలు రాకపోవునా
మరమల్లె జాజి.
అని శివుని చేతుల పట్టినది మరుమల్లె జాజి, మాగిలి ఊరువా పట్టే సిరిమల్లె జాజి.
చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి, చిన్నవయ్య పుష్పలత మరమల్లె జాజి,
అయ్యో ఎన్నాడు ఊరువా లేదు,
సిరిమల్లె జాజి,
అయ్యో ఊరు అంగాలు రాలేదు, గా బిడ్డ పుష్పలత,
మరమల్లె జాజి, సిరిమల్లె జాజి,
అయ్యో ఏడేడు వాకిల్లమ్మ,
సిరిమల్లె జాజి,
అయ్యో ఎల్ల కూడా ఊరో వచ్చనా, వాకిలి ఊడిసిందవ్వా, వాకిలి ఊడిసింది సారు చల్లుకున్నదో.
సిరిమల్లె జాజి.
వచ్చినాని ముగ్గులు వేస్తున్నది, ముగ్గులు వేసినాక ఇవుగన్న మా చిన్నమ్మ మాకన్నం పెడితే కావచ్చా అని
ఏమో కులుగుతూరు అందదండనే నా
ఆగో చిన్నమ్మ బయటకు వస్తున్నది నాయన.
ఎవరు లేనా? అవు నువ్వు బాగానే చూసినావు. నీ కేసీఆర్ మొన్న అద్దాలు ఇయ్యలేదా?
అమ్మా ఇచ్చిండు ఇచ్చిండు కానీ పెట్టుకోలే పెట్టుకోలే బిడ్డ.
మరి అద్దాలు పెట్టుకొని చూడు.
వాకిలి ఊడిసిన సాంటు చల్లిన ముగ్గులు వేసిన ఆకలి అయితే కొంచెం అన్నం పెట్టు.
వేసినావా వేసినావా?
కొట్టగా, కొట్టగా, కొట్టగా.
వస్తే పాప కారముండ బచ్చు కారముండ ఆడదానివి కాదా గాడిది ఆయే.
ఆ
నువ్వు ఆడదానికి పుట్టలేవా? గీ గీ చెత్త గిదే గిట్లే ఉంటుందా? ఎవరు లేనా?
నువ్వే పెంచగారు.
అవు నువ్వు సాలు చెప్పు సాయక్క అంటే దుడ్డే పరే నాదే అన్న తట్టున్నావు.
ఆ
అవి గాలి వచ్చినట్టుంది, నేను మూడు వందలు అవి గాలి వచ్చిన కావచ్చు.
లేదు, ఒకరి ఇంటి కింద ఊరుకుంటాడా?
గాలికి గడ్డపారలే కొట్టుకపోతాయి, గాలికి వచ్చింది గీ గింత గింత చెత్త
నేను చేస్తా, నేను చేస్తా.
చేస్తావా?
బిడ్డ పిల్లగాళ్ళను కొట్టకు, పిల్లగాళ్ళను కొట్టకు, ఏడతారు.
పుణ్యాత్రాలు చెప్పిపోయింది.
నువ్వు నువ్వు ఆన్నే ఉండే ముసల్దాన, నువ్వు ఆన్నే ఉండే నాకు తెలియదు ఆ గాయంతం అందం. వస్తే పాప కారి ఉండ బస్సు కారి ఉండా నీవు కనుకనేమి ఇట్లయితే వానికి రాదే.
ఆ
అగో భోగము కలవాతి చూసినవా? చూసే కన్నల్ల సూదులాట, కనబడ కన్నల్ల కత్తుల్లాట.
ఆ
ఎట్లనన్నా వేసి అంట కడిపెడితే ఉండక చావాలే.
ఆ
అప్పుడు చావద్దు, ఆరు నెలలు బతకద్దు.
ఆ
కత్తికి రక్తం అంటకుండా వీళ్ళని కథం చెయ్యాలి.
ఏయ్ ఏయ్
అందుకే అంటారు ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రముతోనే వెయ్యాలి.
ఆ ఏయ్ ఏయ్
ఒసే పాపకార్యముండా అని భోగము కలవాతి అటువంటి ఇద్దరి పిల్లలనైనా ఎట్లా పనులు చెప్పుతున్నది భోగమా కలవాతి.
ఆ ఆయ్ రమ
అగో భోగము కలవాతి అటువంటి ఇడిసిన సీరలన్నీ మూలే కడుతున్నది.
ఆ
మరి అటువంటి నూట ఒక్క సీరలు ఉన్నాయి.
ఆ
నా ఏమన్నా వేయిందా ఆనాటి అయినా ఈ పట్నంలో అయినా నూటొక్క సీర నూటొక్క లంగా.
ఆ ఆ ఏయ్
ఒరే పోడా ఎద్దో గో పెద్ద గంగెద్దు
ఆ
నువ్వు పెంచినావు, నువ్వు పెంచినావు, నీది
ఎట్లున్నాడు చూడు. ఎవరు లేరా? నేను పెంచకపోతే నువ్వు గిట్లా పెంచినా ఏమన్నా పెట్టినావా? ఏ పెట్టు మరి చూస్తా.
అచ్చి నుంచి పెడతా ఉన్నావు బువ్వ,
అబ్బో చెప్పమంటే మత్తుగా చెప్తారు.
అచ్చి నుంచి తువ్వ పెడితే వెళ్తుంది వాళ్ళకు.
ఆ లేపు నేను పెట్టకపోతే పాపం అన్నోళ్ళే కానీ పది రూపాయలు ఇస్తే నేను పెట్టకపోతే నువ్వు గిట్లా పెట్టినావా?
నేను మా ఇంటికి పోరు సత్యంగా వస్తారు కాలపతూకుంటావు.
నువ్వా? ఆ ఎందుకు మొద్దుకు మొద్దున్నాడు ఏదన్నా పని చేస్తాడు, అమ్మాలి పనికి తోలుతా అని చూస్తున్నావు.
నీ అమ్మ పనికి ఎందుకు కోరుతా?
కానీ రే పోడా ఎవరి పిండం ఎవరి గండం నీ దండమే నాకు పాన గండం అవుతుందిరా.
ఏయ్ ఆ
దండం పెట్టిన వాళ్ళు అందుకే అంటారు నవ్వే మొగోని నమ్మద్దట, ఏడ్చే ఆడదాన్ని నమ్మద్దట.
ఆ ఆ
ఏడుతుంది ఏడుతుంది మాట అంటే ఏడుతుంది ఆ లంచముండ.
ఆ
ఈడేమో ఇక లోపల ముసి ముసి నవ్వుతాడు, ఈ నవ్వుకు నేనేమో
ఆ ఏయ్ ఏయ్
ఏయ్ పోడా ఎవరి పిండం ఎవరి గండంరా, నీ తల్లి నువ్వు ఉట్టంగానే చచ్చిపోయింది. మరి కూసుండి తింటే గుట్టలు ఆగుతాయా?
ఆ ఏయ్
గుట్టకు పోయి రోజొక్క రౌతు తీసుకొస్తే ఉంటుందా?
ఉన్నది ఉన్నది
ఆ సాతనైన అప్పుడే కట్టం చేసుకోవాలి.
ఆ
అలాగే ఉండకు పని చెప్తే అదే అత్తురు బుత్తురు చేసింది.
ఏ
రేపు పొద్దుగాల లగ్గం చేసినాక పెండాము ఉత్త ఊకుంటదా?
ఒప్పుకోదు.
లంజ కొడుక నిన్ను ఎట్టగన్నదిరా నీ అవ్వ అని అంటది. మరి అవ్వ అంటే కన్నది చచ్చిపోయిందని నీ అసొంటోళ్ళు నీతులు మస్తుగా చెప్తారు.
ఆ. ఆ.
సాధిన లంజ కన్నా మానవులే అంటారా? రా
గట్లాన చిన్నమ్మ సచిన తల్లి వచ్చింది కానీ ఉన్న చిన్నవాళ్ళు అని చెప్పి మానలేదని బాడు.
ఉంటాడు చూడు.
మంచిగా
గదేరా పాడతావు. ఏయ్ ఇగో చీరలు అన్ని తీసుకొస్తున్నా, లంగాలు అన్ని తీసుకొస్తున్నా, ఇవన్నీ తీసుకుపోయి తిపరంగి సెల్లకు పోయి ఈ బట్టలన్నీ ఇంటికత్తేనే బతుకుతావు, లేకపోతే పానార పానార బతక పిసికి పిసికి చంపుతా.
ఆ. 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 ఏ ఏం ఆ.
బొండికాయ ఏంటిదనుకున్నావురా? నడు పెద్ద పిట్ట మొక్కపోడు ఎట్లా చూస్తాడు చూడు, దొంగ కొల్ల అట్టే ముండ కొడుకు.
చిన్నమ్మ
ఉన్నాయా అన్నా?
దొంగ కోల కడతాడు బిడ్డ.
ఓ ఇప్పుడు ఆడకు ఇక ఇక చూస్తాయి.
చిన్నమ్మ ఆకలి అవుతుంది చిన్నమ్మ, అన్నం పెట్టు చిన్నమ్మ.
ఈయన అవ్వ పుట్టినప్పుడు అన్నంలో వండేయలేదు, నేను ఎవ్వల తినలేదు. అదే అదే మాట, ఈడ అదే ఇంకో మాటే లేదు. ఆ అన్నమే నున్నదనము సమరే సక్కదనం, పని ముద్ద భాగ్యం ముద్ద. పని లేక పని లేకపోతే అన్నం ఏడికేది వస్తుందిరా.
ఆ.
ఆ గడు చూస్తేవరా నల్లవకపోడా, గడు చూస్తేవరా
కన్నతల్లి అయితే కట్టది కొడతాది బిడ్డ. కన్నతల్లి అయితే కట్ట కొడుతుందా?
కొడతానా ఇంకా మళ్ళా
గట్ల గట్ల వచ్చి పట్టుకునే గిట్ల
శివ శివ
తొక్కుతానా?
కొడుతున్నావా బిడ్డ?
ఎవరు నాన్న?
ఏయ్ ఏయ్.
చూడు రే అవలా కన్న తల్లి కలవాతి రాని పాప కార్యముండా గా బిడ్డనైనా నా బిడ్డ మన ఇంటి కాడ ఏడుగురు దాసర్లు బంద్ అయిపోయారు బిడ్డో. ఏడేడు వాకిళ్ళు ముడిచి సానుపులు అల్లి రంగెల్లి ముత్యాల ముగ్గులు పెట్టినాక నీకు అన్నం పెడతానని ఎప్పుడు నమ్మించిందో నా బిడ్డ నీ పని అయిపోయిందని చెల్లెని అందుకోని దండరేఖలు పట్టుకొని కొరకొర కొరకొర గుంజుకపోయి ఉక్కు స్తంభానికి కట్టేసి కొరడ పట్టి మారు మారు దెబ్బలు కొట్టంగా అన్నగాడు కళ్ళ చూస్తున్నాడు. ఓ చిన్నమ్మ, నా చెల్లెను కొట్టగే చిన్నమ్మ, నీ కాళ్ళు నేను మొక్కుతా, నీ కడుపున తల పెడతా, నువ్వు చెప్పిన పారి నేను ఎత్త చిన్నమ్మనంగా ఏడేడు వాకిళ్ళ ఊడిసినాక పాపకారి మున్న నూట ఒక్క సీరే, నూట ఒక్క లంగా, నూట ఒక్క బ్లౌజ్ తీసుకొచ్చి ఓరి కొడక మన ఇంటి లోపల సాకలోళ్ళు బంద్ అయిపోయారు, చంద్రబిల్ల చెరువు కాడికి పోయి బట్టలు విండుకరమ్మా పిల్లగాని ముందటేయంగానే అమ్మా.
ఆ.
పిల్లగాడు ఏమనుకున్నాడు, ఎల్ల నేను పని చేస్తే నా చిన్నమ్మ మాకు అన్నం పెడతది కావచ్చు నాని కొండంత ఆశ కొద్ది పిల్లగాడు బట్టలు ముట్టబోతుంటే ఆ పుష్పలత కళ్ళ చూసి ఏమన్నది, ఒరే అన్నా ఆడోళ్ళ బట్టలంటే నానా రకాలు ఉంటాయన్నా, ఆయన బట్ట ఉంటది కాని బట్ట ఉంటది అన్నా, నువ్వు ఒక బాయి కాని అన్నా, ఆ బట్టలు ముట్టబోకురా అన్నా, అన్ని దండం పెడతా.
నీ కాలు మొక్కుతరా అన్నాని ఆ చెల్లె ఉక్కు స్తంభానికి కట్టేసి ఏడుతుంటే ఆ పిల్లగాడు రత్నకాల మారాదు, చిన్నమ్మ నా చెల్లెని కొట్టకు, నువ్వు చెప్పిన పని నేను చేస్తనే చిన్నమ్మ.
ఆ.
ఆడ.